హాయ్ రా రే, హాయ్ రా.
హాయ్ మామా. ఏ ఆగురా,
ఏమైందిరా?
ఇగో ముందే చెప్తున్నా, కార్ అయితే మధ్యలో ఆగేది లేదు. నా కొచ్చొత్తుంది, ఏరుగొత్తుంది, ఆపు అన్నారనుకో మెడలు పెట్టి బయట నొక్కుతా. ముందే అన్న కార్ అప్పచెప్పమన్నాడు, తొందర పోవాలి పా.
నీకు ఒకటి దొరకలేదా మామ?
అరే ఇప్పటికిప్పటికంటే కాని పని, మూసుకొని ఎక్కు.
అప్పరు కొడక సచ్చిండ్రా ఇక. నాకు పది నిమిషాలకు ఒకసారి గంట కొట్టింది మనసులో పట్టది. ఈ ముండ కొడుకేమో మధ్యలో ఆపనంటాడు. మరి ఏం చేయాలి? అబ్బా ఐడియా.
రే
అరే ఆగురా, ఒక నిమిషం ఆగు, మళ్ళొత్తా.
వస్తుండు మావాడు.
అరే ఏటు పోయినవురా? అరే ఎంతసేపు రా రానికే నీకు?
అమ్మయ్యా, ఇక పోదాం పార్రా, ఎంతసేపు అయినా మంచిదే. పా.
ఎక్కు.
పా.
అరే ఆగరా, నువ్వు ముందే స్పీడ్ నడుపుతావు, నాకు కళ్ళు తిరుగుతాయి, నేనే.